అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే లలిత్ కుమార్ గారు, వారు జరిగిన సభలో వాళ్ళు కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణల్లో అన్ని పచ్చి అబద్ధాలు చెప్పగలుగుతారని నేను ఎప్పుడు అనుకోలే. ఫస్ట్ నా ఇంటి గురించి మాట్లాడారు. ఒక కొండ తవ్వి యాభై కోట్లతో కొత్త వలసలో ఇల్లు కట్టాను. కొత్త వలసలో నా ఇల్లు మా నా మా అత్తగారి అన్నదమ్ములు ఐదుగురు అన్నదమ్ములు, బోధన సోమనాయుడు గారు అంటే చాలామందికి తెలుసు. వాళ్ళు ఉన్న ఇరవై ఐదు ఎకరాలు, ఒక్కొక్కరికి ఐదు ఎకరాలు ఉంటే నాకు ఐదే సెంట్లు ఇస్తే ఇరవై ఐదు సెంట్లలో ఆ ఇల్లు కట్టుకున్నాను. ఒకటి. రెండు, ఆ ఇరవై ఐదు ఎకరాల భూమి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కొనుక్కున్నాను. అంటే నా భార్య తాతగారు. జిరాయితీ భూమి అరవై తొమ్మిది నుంచి ఇప్పుడు ఎంతవరకు ఇది సుమారు యాభై ఏళ్ళు అయింది. యాభై ఏళ్ళ వాళ్ళ భూమిలో నాకు యాభై పాతిక సెంట్లు ఇచ్చారు. ఎవడైతే అప్పుడు ఎవరో అమ్మిన ఆ రాజు ఎవరో, ఆ రాజు తాలూకు వాళ్ళు ఎవరో ఒక రెవెన్యూలో దొంగ ఎంట్రీ పెట్టి నా మీద ఏదో ఒక దుష్ప్రచారం చేయాలని కార్యక్రమం చేస్తున్నారు. యాభై ఏళ్ళ తరతరాల ఆస్తిలో నాకు పాతిక సెంట్లు భూమి కట్టి దాని మీద నేను అది కబ్జా చేశానని చెప్పడం అంత పచ్చి అబద్ధం. ఆయన చెప్పాడంటే చంద్రబాబు నాయుడు ఆయనకు తెలియదు. ఆయనకి చెప్పిన వాళ్ళకన్నా కాస్త వాస్తవాలు చెక్ చేసుకోవాలని కోరుతున్నా. ఒకటి, యాభై కోట్లు ఇల్లు కట్టానని అన్నారు. యాభై కోట్లు ఇల్లు అని అంటున్నారు కాబట్టి ఆ అన్నోళ్ళకి పాతి కోట్లకు ఇరవై కోట్లు ఇచ్చేస్తాను తీసుకుంటారేమో అడగండి. అంటే మాటలు మాట్లాడేటప్పుడు అంత పచ్చి అబద్ధాలు చెప్పడం అనేది అది అదొక సంస్కృతి. అసలు ఆ మాటలను బట్టే వాళ్ళని వాళ్ళ తాలూకా సంస్కారం ఏంటి అనేది అర్థమవుతుంది. ఇంకొకటి, కొత్త వలసలో వంద ఎకరాల భూమి రెల్లి గ్రామంలో, ఆ భూమి ఏదో ఎవరికో నేను అప్ప ఇచ్చేసానని తెలిసిన వాళ్ళకని చెప్పి ఒక మాటలు మాట్లాడారు. ఒకసారి మాట్లాడేటప్పుడు రెవెన్యూ రికార్డ్స్ మాట్లాడి రెవెన్యూ రికార్డ్స్ ఒకసారి చెక్ చేసుకుంటే అది జిరాయితీ భూమి. ఆ కొనుక్కున్న వాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుకుంటారు, రెండు వేల పన్నెండులో వాళ్ళు కొనుక్కున్నారు. అప్పుడు నేను ఇక్కడ లేను కూడా.
రెండు వేల పదమూడులో అది నాలా కన్వర్షన్ అయిన భూమి. ఆ కొనుక్కున్న వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు అవ్వటం అంటే నేను రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో వచ్చాను ఈ నియోజకవర్గానికి. రెండు వేల పన్నెండులో వాళ్ళతో కొనిపించడానికి ఏ విధంగా అది సాధ్యం అనేది అంత పచ్చి అబద్ధం చెప్పడానికి నోరెలా తిరిగిందో నాకు అర్థం కావట్లేదు. అంటే ఏదో ఒకటి చెప్పాలి కదా అని చెప్పేటివే. ఇక అది కాకుండా గంజాయి ఇసుకలో అక్రమ దందాలో భాగస్వామ్యం ఉందట. అంటే మరి ఇక ఇంకా దాంతోపాటు ఇంకా ఇంకా ఘోరమైంది ఇంకోటి ఉంది. మాజీ ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమార్ ఈ నియోజకవర్గానికి నియోజకవర్గాన్ని విజయనగరంలో ఉంచమని నేను లెటర్ రాశానని ఆవిడ అన్నారు. ఈ పచ్చి అబద్ధం, ఆ పచ్చి అబద్ధం, ఇంత అబద్ధాలు చెప్పారు కదా, దేవుడు లేడని చెప్పేస్తున్నారా? మనం పచ్చి అబద్ధాలు చెప్పినా కూడా దేవుడు చూడడు. రేపు దేవుడి దగ్గర దండం పెట్టుకుని పచ్చి అబద్ధాలు చెప్పాము క్షమించండి, లేదంటే కాలు చేయి పడిపోద్ది, నూరు కూడా పడిపోద్ది. ఇది చిన్న విషయం కాదు. దేవుడు లేదనుకుంటేనే ఈ స్థాయిలో అబద్ధాలు చెప్పొచ్చు. ఇక్కడ ఒక్క ఆరోపణలో వాస్తవం లేదు, వాస్తవం లేదు సరి కదా. ఏ స్థాయిలోనే అబద్ధాలు చెప్పారంటే దేవుడు కూడా చూడ్డు మనం ఎన్ని అబద్ధాలు చెప్పినని చెప్పినట్టుగా ఉంది. మీరు రేపు ఎన్నికలకి వెళ్తున్నారు. ఈ శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న నాలుగు లక్షల జనాభాలో సుమారుగా రెండు లక్షల ఇరవై వేల మంది ఓటర్లు, ఎనభై ఆరు వేల కుటుంబాలు. ఈ ఎనభై ఆరు వేల కుటుంబాలకి మీరు ఏం చేద్దామని అనుకుంటున్నారో అది చెప్పండి. అది మానేసేసి ఒక పచ్చి అబద్ధాల చిట్టా ఒకటి తయారు చేసి ఆ క్యాండిడేట్ని తిట్టేసి వెళ్ళిపోతేనే మనకి ఎలక్షన్ అవుతుందని కోటి అరవై ఐదు లక్షల మంది కుటుంబాలు ఈ రాష్ట్రంలో. ప్రతి ఒక్క కుటుంబానికి నువ్వేం చేస్తావని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం వస్తే ఏం చేస్తామని చెప్పాల్సిన బాధ్యత ప్రతి పార్టీకి ఉన్నది. సో ఆ కోటి అరవై ఐదు లక్షల మంది జనాభాకు ఏం చేస్తావని నువ్వు చెప్పండి. అక్కడ ఎవడు పోటీ చేస్తున్నాడో వాడి మీద ఏమన్నా బురద చల్లాలా అని అంటే ఏంటంటే పచ్చకామెర్లు ఉన్నోడికి అంతా ప్రపంచం పచ్చగా కనిపిస్తుంది, అంతకు మించి ఇందులో ఏమీ లేదు. సో ఎంత నీతిమాలిన విధానంగా రేపు ఎలక్షన్కి వెళ్దాము అని అనుకుంటే ఇప్పుడు శృంగవరపుకోట నియోజకవర్గంలో ఇప్పుడు ఈ పోటీ చేస్తున్న కోళ్ళ లలిత కుమార్ గారు మా అత్తరు బంధువులే. ఆ లాస్ట్ పోస్టులన్నీ వీళ్ళకి తెలుసు. యాభై ఏళ్ళ క్రితం మా ఆవిడ వాళ్ళ తాతగారు ఆస్తి గురించి నాకు తెలియదు ఏం కాదు కదా. చంద్రబాబు నాయుడు కంటే తెలియదు అతనికి. గంజాయి ఇసుక అని ఏదో ఏవో రాశారు.
అసలు ఇలాంటి వ్యవహారాల గురించి ఇక్కడ ఉన్న ఏ ఒక్క ఆ తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్తను అడగండి, ఎమ్మెల్యే ఈ ఐదింటిలో ఒక్క తప్పన్న చేసి ఉంటాడు. వాళ్ళ కార్యకర్త ఒక్కడు ఒక్కడండి ఒక్కడు ఈ ఎమ్మెల్యే రూపాయలు అంతం తీసుకుంటాడు కానీ ఒక తప్పుడు పని చేస్తాడు కానీ వాళ్ళ కార్యకర్తల్లో ఒక వంద మంది తెలుగుదేశం కార్యకర్తలు తీసుకుని అడగమనండి, వంద మంది ఆవిడ ఏమేమి తప్పులు చేశారో చెప్పగలరు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒక్క తప్పు చేయడం ఆ వంద మంది చెప్తారు. ఈరోజు ప్రజలు ప్రజాసేవ చేస్తామని చెప్పి ప్రజాసేవ మానేసి క్రిమినల్స్ చేస్తుంటారు. ఊరు వాళ్ళ మీద వీళ్ళ మీద బ్లాక్ మెయిలింగ్, తప్పుడు ప్రచారం చేయడం. దుష్ప్రచారం ఒక్కటే రాజకీయంలో గెలవడానికి మార్గం అని అనుకుంటే శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు. ఇంకొకటి, ప్రజలకు సేవ చేద్దామని వచ్చినప్పుడు ప్రజల అవసరాలు తెలియాలంటే ఎలా తెలుస్తాయి? ఇంటింటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే తెలుస్తాయి.